హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్ షమ్లోడి. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయతోని పచ్చి పులుసు అండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేయొచ్చు. పచ్చి పులుసు అంటే ఓన్లీ పల్లీలు దాంతో కాదు, mango తో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని మామిడికాయని బాగా కాల్చుకోవాలి. బాగా అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన పీల్ మొత్తం బ్లాక్ అయ్యే విధంగా కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటేనే మనకి mango లోపల మొత్తం బాగా స్టీమ్ అవుతుంది. ఇదే విధంగా ఇలా కాకుండా మీరు ఉడికించుకొని కూడా చేసుకోవచ్చు ఇలా నచ్చకుంటే. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ మొత్తం కాలాక మళ్ళీ అదే దానిలోనే పొయ్యి మీద పచ్చిమిర్చిని కూడా కాల్చుకోవాలి. పచ్చిమిర్చి కూడా అలాగనే కాల్చేసుకొని పక్కకు తీసుకోవాలి, రెండు చల్లారేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇంకొక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఒక పావు స్పూన్ మెంతులు, కొన్ని పల్లీలు, అంటే ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. మెంతులు బాగా వేయించుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక ఎండుమిర్చి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీటిని ఫైన్ ఒక జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర నేను స్కిప్ చేశాను, మర్చిపోయాను. జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కాల్చి పెట్టుకున్న mango ని మొత్తం బ్లాక్ అదంతా తీసేసుకొని గుజ్జును తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. లేదంటే మీరు ఒక గిన్నెలో తీసేసుకొని డైరెక్ట్గా చేతితో కూడా పిండుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వేయించుకున్న పల్లీలు ఇవల్ల చల్లారాక మిక్సీలో పొడి కొట్టుకోవాలి. ఈ పొడి వచ్చేసి మన పచ్చి పులుసుకి ఇదే ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుండా డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం mango ని మొత్తం మిక్సీలో పట్టుకోవాలి. చేతితో కూడా స్మాష్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా మిక్సీలో యాడ్ చేశాను. పచ్చిమిర్చి కూడా వేసేసి ఫైన్ పేస్ట్గా చేసుకుంటే సరిపోతుంది. మీకు అక్కడక్కడ కచ్చపచ్చ కావాలనుకుంటే కచ్చపచ్చ కొట్టుకోవచ్చు. నేనైతే ఫైన్ పేస్ట్గా చేసుకున్నాను. వీటన్నిటిని ఒక దానిలో వేసేసుకొని ఒక పచ్చి ఆనియన్ గుప్పెడిని అవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మొత్తం బాగా మసాలా మొత్తం బాగా కలిసాక మనకి ఎంత థిక్నెస్ కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పచ్చి పులుసు అనేది అంత థిక్నెస్గా ఉండదు, అంత లూజ్గా ఉండదు, కొంచెం మీడియం థిక్నెస్లో చేసుకుంటే సరిపోతుంది. మనకి స్టవ్తో ఏం పర్లేదు. ఈ సమ్మర్లో మామిడికాయ సీజన్లో దొరుకుతుంది కాబట్టి ఇలా ఒకసారి పచ్చి పులుసుని ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా అందరికి నచ్చుతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి కొంచెం పులుపు తగ్గడానికి కోసం కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మీకు పులుపు ఎక్కువైతే కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thank you for watching video.